బెల్లంపల్లి ఆసుపత్రిలో మంగళవారం మధ్యాహ్నం సనాతన ధర్మ బాయిజమ్మ సాయి భక్తి ప్రచార ధార్మిక సేవ ట్రస్ట్ ఆధ్వర్యంలో దాతలు సల్లా ప్రసాద్ రెడ్డి, స్నేహలత, కోల గోపాల్, కాడపాక మహేందర్ సహకారంతో గర్భిణీలకు, బాలింతలకు, రోగులకు, అన్నార్థులకు సాయి భోజన్ అన్నదానం చేశారు. ఈ సందర్భంగా ట్రస్ట్ వ్యవస్థాపకులు డాక్టర్ కాంపల్లి శంకర్, రాజేశ్వరి మాట్లాడారు.
బెల్లంపల్లి ప్రభుత్వ ఆసుపత్రిలో మంగళవారం మధ్యాహ్నం సనాతన ధర్మ బాయిజమ్మ సాయి భక్తి ప్రచార ధార్మిక సేవా ట్రస్ట్ ఆధ్వర్యంలో దాతలు సల్లా ప్రసాద్ రెడ్డి, స్నేహలత, కోలా గోపాల్, కాడపాక మహేందర్ సహకారంతో గర్భిణీలకు, బాలింతలకు, రోగులకు, అన్నార్థులకు సాయి భోజన్ అన్నదానం చేశారు. ఈ సందర్భంగా ట్రస్ట్ వ్యవస్థాపకులు డాక్టర్ కాంపల్లి శంకర్, రాజేశ్వరి మాట్లాడుతూ ఆసుపత్రిలోని గర్భిణీలు, బాలింతలు, రోగులు, అన్నార్థులు, ఆసుపత్రి సిబ్బంది సాయి భోజన్ అన్నదాన కార్యక్రమాన్ని వినియోగించుకుంటున్నారని తెలిపారు. వారందరూ అన్నదానం చేయడం పట్ల సంతృప్తి వ్యక్తం చేస్తూ బాయిజమ్మ సాయి సేవా ట్రస్ట్ వారికి మరియు దాతలకు కృతజ్ఞతలు తెలిపారు. ట్రస్ట్ ద్వారా ఆకలితో ఉన్న వారిని అతిథి సత్కారంతో ఆదరిద్దాం, అన్నదానంతో తృప్తిపరుద్దామని ట్రస్ట్ వ్యవస్థాపకులు డాక్టర్ కాంపల్లి శంకర్, రాజేశ్వరి పిలుపునిచ్చారు. సేవే లక్ష్యం, సేవే మార్గంతో ట్రస్ట్ కొనసాగుతుందని, మానవ సేవే మాధవ సేవ అని త్రవిద్య శ్రవిద్య త్రయాక్షర్ తెలిపారు. ఈ సేవా కార్యక్రమంలో ట్రస్ట్ మేనేజర్ బొద్దున సతీష్, సభ్యులు జరిపోతుల చంద్రకళ, డి మధుకర్, ఈగురపు భాస్కర్, సేవకులు కాడపాక మహేందర్, పోతురాజుల తిరుపతి, ఉయ్యాల సమ్మయ్య, ఎస్డి షాహీన్, కె మల్లేష్, గుడిసెల వినయ్, డాక్టర్లు, ఆసుపత్రి సిబ్బంది, మీడియా సిబ్బంది, దాతలు తదితరులు పాల్గొన్నారు. బాయిజమ్మ సాయి సేవా ట్రస్ట్ అన్నదానం సాయం అందించాలని అనుకునేవారు trust manager eight zero one six double five zero five three two, founders double nine five nine two six double nine seven five, double nine four nine zero zero four one five nine five సంప్రదించాలని కోరారు.
తీసి నువ్వు స్టార్ట్ చేయాలి. నేను ఆ బోర్డు ఎడిటింగ్లో సెట్ చేద్దాంలే. నేను నవ్వు వెనకాల పెద్ద కథ ఉంటుంది తెలుసా సతీష్? నేను నవ్వు వెనకాల పెద్ద కథ ఉంటుంది, నాకు తెలుసు అది. మంచిగా చేసుకో.
ఇది మాత్రం ఖచ్చితంగా
ఏ క్లోజప్ క్లోజప్ కోరి
ప్రతి వారం అటెంప్ట్ చేస్తాడు.
చిన్న చేసుకో. తిను నువ్వు. చిట్టులుగాడు విడిచిపెట్టేసినావా?
బాబు ఇట్రా, ప్లేట్ అండి, ప్లేట్ ప్లేట్.
ఓ నాగమణి ఎంతసేపు అడుగు.
వస్తానా? అయిపోయిందా? ఈ ప్రెగ్నెంట్ వాళ్ళకి పెట్టు.
అందరికీ సాయిరామ్ అండి. ఈరోజు మంచిర్యాల జిల్లా బెల్లంపల్లి పట్టణం వంద పడకల ప్రభుత్వ ఆసుపత్రిలో బాయిజమ్మ సాయి సేవా ట్రస్ట్ ద్వారా దాతలు మంచిర్యాల హైదరాబాద్ వాస్తవ్యులు సల్లా ప్రసాద్ రెడ్డి గారు, స్నేహలత గారి పెళ్లి రోజు సందర్భంగా మరియు కోలా గోపాల్, అలాగే నీటిదాత కాడపాక మహేందర్ గారు ఈరోజు
వస్తానా? నువ్వు
అన్నా.
బెల్లంపల్లి పట్టణం వంద పడకల ఆసుపత్రిలో పెద్ద ఎత్తున అన్నదాన కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఈ అన్నదాన కార్యక్రమము వంద పడకల ఆసుపత్రిలో వచ్చే గర్భిణీ మహిళలకు, బాలింతలకు, పేషెంట్లకు, పేదవారికి ప్రతి మంగళవారం రోజున ఇక్కడ అన్నదాన కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది.
అవినాష్
కావున దాతలు ఎవరైనా ఉంటే ఇలాంటి మంచి కార్యక్రమానికి ముందుకు రావాల్సిందిగా కోరుతున్నాము. ప్రతి మంగళవారం ఇక్కడ అన్నదానం చేయడం జరుగుతుంది కాబట్టి పుట్టినరోజు సందర్భం, పెళ్లి రోజు సందర్భం, ఇలాంటి ఎలాంటివి ఉన్నా కూడా సందర్భాలు మాకు తెలియజేసి ట్రస్ట్ వారిని సంప్రదించి ఈ అన్నదాన కార్యక్రమానికి పాల్గొని అందరూ ఈ పుణ్యఫలాన్ని పొందగలరని తెలియజేస్తున్నాము. కావున దాతలు ఎవరైనా ఉంటే ముందుకు రావాల్సిందిగా బాయిజమ్మ సాయి సేవా ట్రస్ట్ ద్వారా ప్రతి ఒక్కరికి తెలియజేస్తున్నాము.
ఇగో నీ గ్లాస్ అర్థం.